గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధం, శాంతి యత్నాలను స్వాగతిస్తాం, చర్చలకు రానంటున్నది ఉక్రెయినే. ఎక్స్లో రష్యా విదేశాంగ శాఖ ట్వీట్. కాగితం ముక్కపై కొన్ని సంతకాలతో యుద్ధాన్ని ఆపలేం, జెలెన్స్కీ ట్వీట్. పుతిన్ యుద్ధ పిశాపి అంటూ ఆగ్రహం. ఈ విధంగా రష్యా పిలుస్తుంది చర్చలకు, అయినా కూడా ఈ ఉక్రెయిన్ స్పందించడం లేదు, రావట్లేదని వీళ్ళు తెలియ రష్యాకు సంబంధించిన వర్గం తెలియజేస్తుంది. కానీ పుతిన్ మా యుద్ధాన్ని ఈ జెలెన్స్కీ ట్వీట్ ఈ విధంగా కాగితం ముక్కపై కొన్ని సంక సంతకాలతో యుద్ధాన్ని ఆపలేం ఆయన జెలెన్స్కీ మాట్లాడుతున్నారు, ఉక్రెయిన్ అధ్యక్షుడు. పుతిన్ యుద్ధ పిసా పిశాసి అని, పుతిన్ యుద్ధ పిపాసి అని అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు ఇక్కడ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. గుడిసె గుడిసె కాదు యుద్ధ ట్యాంకు, ఉక్రెయిన్ డ్రోన్లు క్షిపణి దాడుల నుంచి తన యుద్ధ ట్యాంకుల రక్షణకు తిప్పలు పడుతున్న రష్యా. ఫ్లై ప్లైవుడ్ షీట్లు డ్రోన్ జామర్లతో కాపాడుకునే యత్నం. T seventy two T ninety యుద్ధ ట్యాంకులతో రష్యా తంటాలు, తాబేలు ట్యాంకులను ఎగతాళి చేస్తున్న ఉక్రెయిన్ సేనలు. మన వద్ద భారీగా T twenty T seventy two T ninety యుద్ధ ట్యాంకులు, రష్యా అనుభవంతో భారత సైన్యం అప్రమత్తం. రెండు వేల ముప్పై నాటికి టీ సెవెంటీ టూల స్థానంలో పదిహేడు డెబ్బై ఎఫ్ఆర్సీవీలు. ఈ విధంగా యుద్ధ ట్యాంకులను కాపాడుకుంటుంది అని రష్యా. ఇక్కడ యుద్ధ ట్యాంకులు, ఇది యుద్ధ ట్యాంకులు కాదు, అవి డ్రోన్ జామర్లతో కాపాడుకునే యుద్ధం యత్నం. ఈ విధంగా యుద్ధ ట్యాంకుల రక్షణకు తిప్పలు పడుతున్న రష్యా, ఉక్రెయిన్ డ్రో డ్రోన్లు క్షిపణుల క్షిపణి దాడుల నుంచి తన యుద్ధ ట్యాంకుల రక్షణకు తిప్పలు పడుతున్న రష్యా అని చూడొచ్చు. ప్లైవుడ్ షీట్లు డ్రోన్ జామర్లతో కాపాడుకునే యత్నం. అవి యుద్ధ ట్యాంకులతో రష్యా తంటాలు పడుతుంది, వాళ్ళ యుద్ధ ట్యాంకులను కాపాడుకుంటుందంట. ఇట్లా ఈ విధంగా డ్రోన్లతోటి షీట్లతోటి ప్లైవుడ్ షీట్లు డ్రోన్ జామర్లతో కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది ఈ విధంగా యుక్రెయిన్ నుంచి అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం. తాబేలు ట్యాంకులను ఎగతాళి చేస్తున్న ఉక్రెయిన్ సేనలు, మన వద్ద భారీగా T seventy two T ninety యుద్ధ ట్యాంకులు, రష్యా అనుభవంతో భారత సైన్యం అప్రమత్తమైంది. రష్యా వల్ల వాళ్ళు యుద్ధ ట్యాంక్ ట్యాంకులను ఎలా కాపాడుకుంటుందో దాన్ని చూసి భారత్ అప్రమత్తమైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రెండు వేల ముప్పై నాటికి టీ సెవెంటీ టూల స్థానంలో పదిహేడు డెబ్బై ఎఫ్ఆర్సీవీలు తయారు చేసుకుంటుందంట మన ఇండియా. ఇదే ఇదేదో రైలు పట్టాల పక్కన పేదలు వేసుకు వేసుకున్న గుడిసే అనుకుంటున్నారా? కాదు, రష్యా యుద్ధ ట్యాంకు ఉక్రెయిన్ ప్రయోగిస్తున్న డ్రోన్లు ట్యాంకు విధ్వంసక క్షిపణుల దెబ్బకు భయపడి రష్యా తన ట్యాంకులను ఇలా ప్లైవుడ్ షీట్లు ఇనుప రేకులు ఊచలతో కదిలే గోదాముల గుడిసెలా మార్చేసింది. ఈ విధంగా యుద్ధ ట్యాంకులను కాపాడుకునేకోవడం కోసం షీట్లు ఈ విధంగా కదిలే రేకుల కోసం ఈ విధంగా అమర్చిందంటే విధంగా గుడిసెలాగా తయారు చేసింది. యుద్ధ ట్యాంకులను కాపాడు కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది రష్యా. ఈ విధంగా ఉక్రెయిన్ తీవ్రంగా దాడి చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. వాళ్ళు ఎంత దెబ్బతిన్నా కూడా రష్యాపై ఇంకా ఎదురుదాడి చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సిరియాపై ఇజ్రాయెల్ ముప్పేట దాడులు.
కీలక వైమానిక స్థావరాల ధ్వంసం, ఆయుధ ఆయుధగారాలపైన ఏరియల్ బాంబింగ్. గోల్డెన్ హైట్స్లోని బఫర్ జోన్లో ఇజ్రాయెల్ యుద్ధ ట్యాంకులు, బఫర్ జోన్లో భారీగా ట్యాంకులు. డమాస్కస్ ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఐడిఎఫ్. ఖతార్ ఖతార్ తర్ తుర్కియే ఇరాన్ ఖండన. సిరియాలో కొలువుదీరిన ఆపద్ధర్మ సర్కారు. మూడు నెలల పాటు అల్ బషీర్ సేవలు, ఆ తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వం. సిరియాపై ఇజ్రాయెల్ ముప్పేట దాడులు. ఈ విధంగా కీలక వైమానిక స్థావరాల ధ్వంసం, ఆయుధగారాలపైన ఏరియల్ బాంబింగ్. ఈ విధంగా బఫర్ జోన్లో భారీగా ట్యాంకులు. డమాస్కస్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఐడిఎఫ్. ఖతార్, తుర్కియే, ఇరాన్ కందన ఖండన. సిరియాలో కొలువుదీరిన ఆపద్ధర్మ సర్కారు. మూడు మూడు నెలల పాటు అల్ బషీర్ సేవలు, ఆ తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఈ విధంగా సిరియా నుంచి అధ్యక్షుడు రష్యాకు పారిపోవడంతో అక్కడ ప్రజాస్వామ్యం కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. తాత్కాలిక మూడు నెలల పాటు అల్ బషీర్ సేవలు అందించబోతున్నారు ఆ దేశానికి, సిరియా నగరానికి. ఆ తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎన్నికల ద్వారా ఎదుర్కొనే ఎన్నుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సిరియాపై ఇజ్రాయెల్ ముప్పేట దాడులు చేస్తున్నట్టుగా కూడా చూడొచ్చు. ఈ విధంగా కల్లి కల్లోలిత సిరియాలో తిరుగుబాటుదారులు ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వేళ ఇజ్రాయెల్ ముప్పేట దాడులు జరుపుతోంది. గడిచిన పదమూడు ఏళ్లలో జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తూ దేశ పునర్నిర్మాణానికి సిరియా నేతలు పిలుపునిస్తుంటే ఇజ్రాయెల్ విధ్వంసానికి పాల్పడుతుంది. సిరియా అధ్యక్షుడు అసద్ ఆదివారం డమాస్కస్ నుంచి రష్యా వెళ్ళిపోయిన చూ చూసుకోవచ్చు. ఈ విధంగా రష్యాని సిరియాని కాపాడుకోలేక ఈ విధంగా ఇజ్రాయెల్ నుంచి అతను రష్యా వెళ్ళిపోయినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఇంకా ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న సిరియా ఈ విధంగా ముప్పేట దాడులు కొనసాగిస్తూనే ఉంది. ఈ విధంగా ఇజ్రా సిరియాపై ఇజ్రాయెల్ ఈ విధంగా ఇంకా ప్రజాస్వామ్యాన్ని ఇంకా కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు అక్కడి ప్రజలు. ఈ విధంగా సిరియా సంబంధించి తైవాన్ తీరంలో తొంభై యుద్ధ నౌకలు, చైనా దుండ దుందుడుకుడు చర్య, భారీగా నౌకల మోహరింపుతో ఉద్రిక్తత, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు తైవాన్ ఆర్మీ వెల్లడి. తైవాన్ సమీపంలో చైనా భారీగా యుద్ధ నౌకలను మోహరించింది. గతంలో ఎన్నడూ లేనంత భారీ స్థాయిలో వీటిని మోహరించడం గమనార్హం. దాదాపు తొంభై యుద్ధ నౌకలను తైవాన్ తూర్పు తీరంలో మోహరించిన చైనా యుద్ధ నౌక. తైవాన్ తీరంలో తొంభై యుద్ధ నౌకలు, చైనా దుందుడుకు చర్య, భారీగా నౌకల మోహరింపుతో ఉద్రిక్తత, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు తైవాన్ ఆర్మీ వెల్లడి. తైవాన్ సమీపంలో చైనా భారీగా యుద్ధ నౌకలను మోహరించింది. గతంలో ఎన్నడూ లేనంతగా భారీ స్థాయిలో వీటిని మోహరించడం గమనార్హం. దాదాపు తొంభై యుద్ధ నౌకలను అక్కడ యుద్ధానికి రెడీగా ఉంచినట్టుగా చూసుకోవచ్చు. తైవాన్ తూర్పు తీరంలో మోహరించిన చైనా యుద్ధ నౌకలని అయితే ఇతర దేశాల నుంచి దాడిని ఎదుర్కొనేందుకు ఈ విధంగా యుద్ధ నౌకలను రెడీ చేసి పెట్టుకున్నట్టుగా చూసుకోవచ్చు చైనా దేశం. జమిలిపై ముందుకు బిల్లుకు రేపు ఆమోదం తెలపనున్న కేంద్ర కేబినెట్, అనంతరం పార్లమెంటుకు ఏకాభిప్రాయం కోసం జేపీసీకి అప్పగించే అవకాశం. దాని దాని ద్వారానే జమిలిపై ప్రజా అభిప్రాయ సేకరణ. జమిలి కోసం రాజ్యాంగానికి ఆరు సవరణలు, కొన్ని సవరణలకు రెండు బై మూడు మెజారిటీ అవసరం. విపక్షం పరోక్ష సహకారం లేకుండా అసాధ్యం. జేపీసీతో కొన్ని పార్టీలనైనా జేపీసీతో కొన్ని పార్టీలనైనా ఒప్పించాలని వ్యూహం. ఈ విధంగా జమిలిపై ముంద ముందుకు ఈ విధంగా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం జమిలి బిల్లును పాస్ చేసే ఆమోదం చే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా బిల్లుకు రేపు ఆమోదం తెలపనున్న కేంద్ర కేబినెట్, అనంతరం పార్లమెంటుకు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం సమీపంలో వాళ్ళ ఏర్పాటు చేసి సమావేశం దానికి సంబంధించి బిల్లును ఆమోదం తెలిపి అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఆమోదం పొందే విధంగా చర్యలు తీసుకునే దానికి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా జమిలీ బిల్లు పాస్ అయితే దేశవ్యాప్తంగా ఒకేసారి ఒకేసారి ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంటుందన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ప్రతిపక్షాల ఆమోదం లేనిది ఈ బిల్లును పాస్ చేయడానికి అవకాశం ఉండదు, మెజార్ సరైన మెజారిటీ రాదు. కాబట్టి ఈ విధంగా ప్రతిపక్షాలను కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం. దేశంలో జమిలీ ఎన్నికలను నిర్వహించేందుకు ఉద్దేశించిన బిల్లును ప్రస్తుత శీతాకాల సమావేశాల్లోనే ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. లోక్సభ, అసెంబ్లీలు, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు జరిపే రాజ్యాంగ సవరణ బిల్లును శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టాలని నిర్ణయించామని గురువారం కేంద్ర కేబినెట్లో ఈ బిల్లును ఆమోదించవచ్చని అధికార వర్గాలు వెల్లడించాయి. కేబినెట్ సమావేశం సాధారణంగా బుధవారం జరగాల్సి ఉండగా ఈసారి గురువారానికి వాయిదా వేశారు. బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత లోక్సభ, రాజ్యసభలకు చెందిన సంయుక్త కమిటీకి జేపీసీ నివేదిక నివేదిస్తారని, వచ్చే బడ్జెట్ సమావేశాల్లో బిల్లు ఆమోదం పొందుతుందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ మధ్యకాలంలో జేపీసీ వివిధ రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్లను సంప్రదిస్తుందన్నారు. బిల్లు పార్లమెంట్ ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రాలకు పంపుతామని, సగానికి పైగా అసెంబ్లీలు ఆమోదించిన తర్వాత అది చట్టరూపం పొందుతుందని అధికార వర్గాలు తెలిపాయి. కాగా జమిలీ ఎన్నికలపై గత ఏడాది సెప్టెంబర్లో ఏర్పాటైన రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫారసులను కేంద్ర కేబినెట్ ఇప్పటికే ఆమోదించింది. కోవింద్ కోవింద్ కమిటీకి నలభై ఏడు రాజకీయ పార్టీలు తమ అభిప్రాయాలు తెలిపాయి. ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలను సమర్థి సమర్థించాయి. బీజేపీ, జేడీయూ, జేడీజే, జేడీయూ, శివసేన వీటిలో ఉన్నాయి. వనరులు ఆదా కావడం, సామాజిక సామరస్యాన్ని కాపాడడం, ఏకకాలంలో దేశం అభివృద్ధి జరగడం దీనివల్ల సాధ్యపడతాయని అవి భావించాయి. లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలను ఏకకాలంలో నిర్వహించేందుకు రాజ్యాంగంలోని ఎనభై మూడు, నూట డెబ్బై రెండు అధికరణలను సవరించాలని కమిటీ సూచించింది. దీనివల్ల రాష్ట్రపతి, గవర్నర్ రద్దు చేస్తే తన లోక్సభ అసెంబ్లీల పదవీకాలం ఐదేళ్లు స్థిరంగా ఉంటుందని కమిటీ భావించింది. బీజేపీ ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో జమిలీ ఎన్నికలను ప్రవేశపెడతామని ప్రజలకు హామీ ఇచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించారు. కాంగ్రెస్, తృణమూల్ విధంగా రాజ్యసభలో విపక్ష సభ్యుల నిరసన, ఇన్సెట్లో ధన్ఖడ్. విధంగా దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించే విధంగా అన్ని ఎన్నికలు విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టు చూసుకోవచ్చు. దాన్నే జమిలి బిల్లును ముందుకు తీసుకుంది. అదే దానికి సంబంధించి ఈ విధంగా జమిలి బిల్లును కేంద్రంలో పార్లమెంట్లో ఆమోదం లభిస్తే ఈ విధంగా రాష్ట్రాలకు పంపిస్తుంది. వివిధ రాష్ట్రాలు రాష్ట్ర దేశంలో సగానికి పైగా రాష్ట్రాలు జమిలి బిల్లును ఆమోదం తెలిపితే ఈ విధంగా ఆ బిల్లు పూర్తి స్థాయిలో ఆమోదం లభిస్తుంది, ఇక అమల్లో ఉంటుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా మొత్తం మీద దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించే అవకాశం రాబోతున్నట్టుగా చూడవచ్చు ఈ బిల్లు ఆమోదంతో. రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాసం దేశ దేశ చరిత్రలోనే మొదటిసారి. తీర్మానంపై అరవై మంది ఇండియా ఎంపీల సంతకం. ధన్ఖడ్ ప్రతిప ప్రతి ధన్ఖడ్ పక్షపాతి అని ఆరోపణ. తీర్మానంపై అరవై మంది ఇండియా ఎంపీల సంతకం. ఈ విధంగా రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాసం దేశంలోనే ఇదే మొదటిసారి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దేశ చరిత్రలోనే మొదటిసారి అంటే ఇది ఈ విధంగా అరవై మంది ఎంపీలు దానికి సంబంధించి ఈయనపై ప్రతిపక్షాలకు విరుద్ధంగా ఏకపక్షంగా ప్రభుత్వానికి అనుకూలంగా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి ఎంపీలు అరవై మంది ఎంపీలు సంతకం చేసినట్టుగా చూసుకోవచ్చు. పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రయోజనాలకే తీర్మానం ప్రవేశపెడుతున్నామని వెల్లడి. పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రయోజనాలకే తీర్మానం ప్రవేశపెడుతున్నామని వెల్లడి. తిరస్కరించడం ఖాయం ప్రభుత్వం. ఉభయ సభల్లోనూ కొనసాగిన రభస. అదానీ మోడీపై చర్చకు విపక్షం పట్టు. ఈ విధంగా ఉభయ సభల్లోనూ కొనసాగిన రభస తిరస్కరించడం ఖాయం ప్రభుత్వం. ఈ విధంగా అదానీ మోడీపై చర్చకు విపక్షం పట్టు. ఈ విధంగా అదానీ మోడీపై అదానీ మోడీ మధ్య నడుస్తున్న చర్చ ఈ విధంగా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అదానికి అన్నట్టుగా ఈ విధంగా విపక్షాలు చర్చకు పట్టుబడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పార్లమెంట్ సమావేశాల చర్ప సందర్భంగా వివిధ అంశాలపై తీవ్రంగా చర్చలు జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. మైకు లాక్కొని మీడియా ప్రతినిధులపై దాడి చేస్తున్న మోహన్ బాబు ఓ వ్యక్తిపై ఓ వ్యక్తిపై మనోజ్ దాడి. మోహన్ బాబు వర్సెస్ మనోజ్ మంచు ఫైటింగ్స్. జల్పల్లిలోని నివాసం వద్ద ఉద్రిక్తత. భార్యతో కలిసి వెళ్లిన మనోజ్ లోపలికి రానివ్వని మోహన్ బాబు సెక్యూరిటీ. గేట్లు బద్దలు కొట్టుకొని వెళ్లిన కుమారుడు, ఆగ్రహంతో ఊగిపోయిన తండ్రి. ఘటనను చిత్రీకరిస్తున్న మీడియాపై దాడి. మైకు లాక్కొని కొట్టిన మోహన్ బాబు, ఒక జర్నలిస్టుకు ఫ్రాక్చర్, పలువురికి గాయాలు. జర్నలిస్టు సంఘాల ఆగ్రహం, చర్యలకు డిమాండ్. మోహన్ బాబు లైసెన్స్డ్ తుపాకీ సీజ్. నేడు విచారణకు రావాలని నోటీసులు. ఆసుపత్రిలో చేరిన సీనియర్ నటుడు మనోజ్ నా గుండెలపై తన్నావు, కుమారుడిని ఉద్దేశించి మోహన్ బాబు ఆడియో. ఈ విధంగా మనోజ్ వర్సెస్ కొడుకు కుమారుడు మంచు మనోజ్ మధ్య తీవ్రంగా ఘర్షణలు జరుగుతున్నాయి. ఈ విధంగా కుటుంబ చిన్న ఘర్షణలపై పెద్దగా తయారవుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా అక్కడ జరుగుతున్న గొడవలని మీడియా చిత్రీకరిస్తున్న సందర్భంగా మీడియాపై సిబ్బందిపై మనోజ్ మోహన్ బాబు ఈ విధంగా తీవ్రంగా ప్రతిఘటించినట్టుగా చూసుకోవచ్చు. వాళ్ళపై దాడి చేసినట్టుగా చూడవచ్చు. ఇక్కడ సినీ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబంలో రచ్చకెక్కిన ఇంటి గొడవలు మరింత ముదిరి తారాస్థాయికి చేరాయి. మోహన్ బాబు ఆయన చిన్న కుమారుడు మనోజ్ మధ్య చోటు చేసుకున్న వివాదం మంగళవారం ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద మనోజ్ బౌన్సర్లు మోహన్ బాబుకు రక్షణగా ఆయన పెద్ద కుమారుడు విష్ణు నియమించిన బౌన్సర్లకు మధ్య ఘర్షణ జరిగింది. మనోజ్ దంపతులను మోహన్ బాబు ఇంట్లోకి రానివ్వడం రానివ్వకపోవడంతో ఆయన గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడం ఘర్షణను మరింత పెద్దది చేసింది. ఈ క్రమంలో ఇంట్లో నుంచి బయటకు వచ్చిన మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడి చేశారు. ఈ దాడిలో ఓ ఛానల్ ప్రతినిధికి ఫ్రాక్చర్ కాగా పలువురికి గాయాలయ్యాయి. ఈ విధంగా మోహన్ బాబు చిన్న కుమారుడు ఆయన మంచు మనోజ్ మధ్య చిన్న గొడవలపై పెద్దగా తారస్థాయికి చేరినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మీద ఇక్కడ మీడియా చిత్రీకరిస్తున్న సందర్భంగా మీడియాపై కూడా వాళ్ళు దాడి చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మోహన్ బాబు కుటుంబంలో ఘర్షణలు మొదలు జరుగుతున్నాయి అన్నట్టుగా మనం సందర్భంగా చూడవచ్చు. రైతు భరోసాకు నిధుల భరోసా, భూమి తనఖా పెట్టి పదహారు పదివేల వే పదివేల అప్పు, భూమి తనఖా పెట్టి పదివేల కోట్ల అప్పు రైతు భరోసాకి ప్రభుత్వం అప్పు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. రైతు రుణం ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంక్ సిద్ధం, ఆడిటింగ్ పూర్తి చేసి ఆర్బీఐని ఒప్పించే పనిలో టీజీఐఐసి ఈ నెలాఖరు కల్లా దక్కనున్న రుణం. ఈ విధంగా రైతు భరోసాకు ప్రభుత్వం ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర బ్యాంకు కూడా రుణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి రుణానికి ఈ విధంగా భూమి తనఖా పెట్టి పదివేల కోట్ల అప్పు, దాన్ని ఒప్పించడానికి ఆర్బీఐని ఒప్పించడానికి ప్రభుత్వం టీజీఐఐసిని ఒప్పించే పనిలో ఉన్నట్టుగా చూసుకోవచ్చు. టీజీఐఐసి అనేది ఆర్బీఐని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నట్టు ఈ విధంగా నెల నెలాఖరు కల్లా లో రుణం దక్కే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం ఈ ప్రయత్నం చేస్తున్నట్టుగా చూడొచ్చు. మున్సిపాలిటీల్లో మళ్ళీ గ్రేడింగ్ విధానం, దాని ప్రకారమే కమిషనర్ల నియామకం. రెండు వేల పంతొమ్మిదిలో గ్రేడ్లను రద్దు చేసిన అప్పటి సర్కార్ ఐఏఎస్ అధికారిని నియమించాల్సిన చోట గ్రేడ్ టూ, గ్రేడ్ త్రీ స్థాయి ఉన్నవారికి పోస్టింగ్, అభివృద్ధిపై ప్రభావం పడినట్లు గుర్తించిన అధికారులు త్వరలో ప్రతిపాదనలు. విధంగా మున్సిపాలిటీల్లో మళ్ళీ గ్రేడింగ్ విధానం, దాని ప్రకారమే కమిషనర్ల నియామకం. కమిషనర్లను ఐఏఎస్ స్థాయి అధికారులను నియమించాల్సింది పోయి గ్రేడ్ టూ, గ్రేడ్ త్రీ స్థాయి ఉన్న అధికారికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. దానివల్ల అభివృద్ధికి కొన్ని ఆటంకాలు జరిగినాయి అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఐఏఎస్ అధికారిని నియమించాల్సిన చోట గ్రేడ్ టూ, త్రీ స్థాయి వారికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. దానివల్ల అభివృద్ధికి అడ్డంకులు ఏర్పడ్డట్టుగా చూసుకోవచ్చు. మున్సిపల్ కమిషనర్ల నియామకంలో మళ్లీ గ్రేడింగ్ విధానం ప్రవేశపెట్టాలని పురపాలక శాఖ ఉన్నతాధికారులు భావిస్తున్నారు. ఇటీవల ఆ శాఖ సంచాలకుల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఈ అంశంపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని చర్చించినట్లు తెలుస్తుంది. ఈ విధంగా ఐఏఎస్ క్యాడర్ అధికారంలో స్థాయిని నియమించాల్సింది పోయి గ్రేడ్ టూ, త్రీ స్థాయిని వాళ్ళని పోస్టింగ్ ఇవ్వడం వల్ల అక్కడ జరగాల్సిన పనులు జరగకపోవడంతో అభివృద్ధికి ఆటంకాలకు ఏర్పడినాయి అన్నట్టుగా గుర్తించి ఆ శాఖ ఈ విధంగా ప్రభుత్వానికి నివేదిక అందజేసినట్టుగా చూసుకోవచ్చు. సంబంధించిన శాఖ మున్సిపాలిటీలో మళ్ళీ గ్రేడింగ్ విధానం ద్వారా ఆ పోస్టును భర్తీ చేయాలి ఇప్పటి నుంచి అన్నట్టుగా గుర్తు చెప్పుకొస్తారు. వణుకు లేదు ఉక్కపోతే వణుకు లేదు ఉక్కపోతే చలికాలంలోనే ఆగని ఫ్యాన్లు, ఏసీలు. రాష్ట్రంలో పంజా విసిరని చలిపులి. గత ఏడాదితో పోలిస్తే పెరిగిన ఉష్ణోగ్రతలు, వరుస తుఫానుల ప్రభావమే నిపుణులు. వారం పాటు ఇదే పరిస్థితి అని వెల్లడి. ఈ విధంగా చలికాలంలోనూ ఉడకపోత ఆగలేదు. ఈ విధంగా ఏసీ ఫ్యాన్లు ఆగడం లేదు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఈ మధ్య వారం రోజుల్లో ఒక వర్ష వర్షాభావం కారణాల వల్ల ఈ విధంగా చలి తగ్గి ఉడకపోత ఉన్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించి వర్ష వరుస తుఫానుల ప్రభావమే అని నిపుణులు వెల్లడించినట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఆ ఫ్యాన్ ఎవడు వేశాడ్రా బాబు, శీతాకాలం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో ఖచ్చితంగా వినిపించే ఈ మాట ఇది. కానీ ఈసారి డిసెంబర్ నెలలో పది రోజులు గడిచినా అలాంటి మాటలు ఎక్కడా వినిపించడం లేదు. సరికదా గాలి ఆడడం లేదు, కాస్త ఆ ఫ్యాన్ స్విచ్ వెయ్యి, నిద్ర పట్టడం లేదు, ఏసీ ఆన్ చేయి అనే మాటలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో చలికాలం ప్రభావం ఈసారి పెద్దగా కనిపించడం లేదు. నవంబర్ నెలలో కాస్త వణికించిన చలి డిసెంబర్కు వచ్చేసరికి జాడ లేకుండా పోయింది. సాధారణంగా తెలంగాణలో డిసెంబర్ రెండో వారం నుంచి సంక్రాంతి దాకా విధంగా చలి ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు వర్షాభావం ప్రభావాల వల్ల ఇదా చలి తగ్గడంతో ఇక్కడ వార్త మనం చూడొచ్చు. చలి లేకుండా ఇంకా ఉడకపోతూనే ఉన్నది. ఇక్కడ చలి ఫ్యాన్లు ఏసీలు ఇంకా ఆగడం లేదన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. తినే మాంసంలో యాంటీబయాటిక్స్, చికెన్ మటన్ అన్నింటా ప్రతి కిలోకు నూట పద్నాలుగు మిల్లీగ్రాములు, జంతువుల్లో చిన్న జబ్బుకు యాంటీబయాటిక్స్, వాటిలో యాంటీ మైక్రోబయాల్ రెసిస్టెన్స్, వాటి మాంసం తినే వారిపైన ప్రభావం, జీర్ణకోశ చర్మ వ్యాధులు, క్యాన్సర్ ముప్పు. తాజా అధ్యయనంలో వెల్లడి. రెండు వేల ఇరవైలో నూట తొంభై దేశాల్లో పరిశోధన, ముప్పైవ స్థానంలో భారత్. బయ యాంటీబయాటిక్స్తో కోళ్లు గొర్రెలు త్వరగా పెరుగుతాయనేది అపోహే వైద్యులు. పోషకాల కోసం మాంసం అవసరమే కానీ పరిమితంగా తీసుకోవాలి నిపుణులు. విధంగా మాంసం తినే మాంసంలో యాంటీబయాటిక్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల చికెన్ మటన్ అన్నింటా ప్రతి కిలోకు నూట పద్నాలుగు మిల్లీగ్రాములు యాంటీబయాటిక్స్ ఉంటాయంట. దీనివల్ల వివిధ వ్యాధులకు కారణం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. వాటి మాంసం తినే వారిపైన ప్రభావం, వాటిలో యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్, జంతువుల్లో చిన్న జబ్బుకు యాంటీబయాటిక్స్, జంతువుల్లో చిన్న జబ్బుకు కూడా యాంటీబయాటిక్స్ కారణం కా వాటిలో యాంటీబయాటిక్ యాంటీ మైక్రోబయాల్ రెసిస్టెన్స్ ఉంటాయి. వాటి మాంసం తినే వారిపైన కూడా ప్రభావం వస్తుందన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా జీర్ణకోశ చర్మ వ్యాధులు క్యాన్సర్ ముప్పు తాజా అధ్యయనంలో వెల్లడి. రెండు వేల ఇరవైలో నూట తొంభై దేశాల్లో పరిశోధన రెండు వేల ఇరవైలో నూట తొంభై దేశాల్లో పరిశోధన చేయగా ఈ విషయాలు వెలుగులోకి వచ్చినట్టుగా చూసుకోవచ్చు. ముప్పైవ స్థానంలో భారత్ ఉంది. ఇంకా మనకంటే ఇరవై తొమ్మిది దేశాలు డేంజర్ జోన్లో ఉన్నట్టు ఎక్కువగా. యాంటీబయాటిక్స్తో గొర్రెలు యాంటీబయాటిక్స్తో కోళ్ళు గొర్రెలు త్వరగా పెరుగుతాయనేది అపోహే వైద్యులు. పోషకాల కోసం మాంసం అవసరమే కానీ పరిమితంగా తీసుకోవాలని నిపుణులు తెలియజేస్తారు. విధంగా మందులకు లొంగని మందుకు మందులకు లొంగని సూక్ష్మజీవులు వైరస్లు మనుషులను వేధించుకొని తింటున్నాయి. యాంటీబయాటిక్స్ యాంటీబయాటిక్స్ విషయంలోనూ రాటుదేలే రాటుదేలి మొండికేస్తున్నాయి. దీన్నే anti my microbial resistance A M R అంటారు. ఈ మధ్యకాలంలో ఏఎంఆర్పై చర్యలు తీవ్రంగా జరుగుతున్నాయి. అతిగా యాంటీబయాటిక్స్ తీసుకునే వారిలో ఈ పరిస్థితి ఉంటుంది. దీంతో కేంద్ర ప్రభుత్వం వైద్యుల ప్రిస్క్రిప్షన్ లేకుండా యాంటీబయాటిక్స్ విక్రయించకూడదని ఫార్మాసిస్టులకు ఆదేశాలు ఇచ్చింది. అయితే తినే మాంసంలోని యాంటీబయాటిక్స్ అవశేషాలు ఉంటున్నాయి ఉంటున్నాయని పరిణామం మానవులు మానవుల్లో రుగ్మతలకు కారణమవుతాయని తాజా అధ్యయనం హెచ్చరించింది. నూట తొంభై దేశాల్లో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ విధంగా పరిమిత మాంసాహారం తినాలి కానీ పరిమితంగా తినాలి, లేదంటే యాంటీబయాటిక్స్ ద్వారా వివిధ రో వ్యాధులకు కారణమవుతాయి అన్నట్టుగా ఈ విధంగా సర్వేలో వెల్లడైనట్టుగా చూసుకోవచ్చు. విగ్రహాల మీద ఉన్న ధ్యాస విద్యార్థుల మీద లేదా స్కూళ్ళల్లో వరుసగా విషాహార విషాహార ఘటనలు, ప్రభుత్వం ఏం చేస్తుంది? హరీష్ రావు. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, సొంత జిల్లాల్లోని ప్రభుత్వ పాఠశాలలు గురుకులాలను సైతం పట్టించుకొని నిర్లక్ష్యపు ముఖ్యమంత్రి ఉండడం ప్రజల దురదృష్టి దురదృష్టమని మాజీ మంత్రి తన్నీష్ హరి తన్నీరు హరీష్ రావు విమర్శించడం. విగ్రహాల మీద ఉన్న ధ్యాస విద్యార్థుల మీద లేదా, ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడంపై ఉన్న ధ్యాస పిల్లల భవిష్యత్తుపై లేదా అంటూ మంగళవారం ఎక్స్ వేదికగా ఆయన ప్రశ్నించారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో వరుసగా ఆహారం వికటించి విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతుంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ విధంగా ఢిల్లీ పెద్దలను కలవడానికి ఉన్న టైము ఇక్కడ పేద పాఠశాలలో విద్యార్థులు కలుషిత ఆహారం తిని ఆసుపత్రుల పాలవుతున్న విద్యార్థులను పట్టించుకునే పరిస్థితి టైం లేదా అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. కర్ణాటక మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ కన్నుమూత, గుండెపోటుతో నిద్రలోనే మృతి, రాజకీయాల్లో ఆరు దశాబ్దాల ప్రస్థానం. ఈ విధంగా కర్ణాటక మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ మూర్తి కన్నుమూతి మరణించినట్టుగా చూసుకోవచ్చు. ఈయన కర్ణాటక మాజీ సీఎంగా పనిచేసినట్టు చూసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ శాతం ఇక్కడ కాంగ్రెస్లో పనిచేసి ఈ విధంగా చనిపోయే ముందు ఈ విధంగా బీజే బీజేపీలో చేరినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఆరు రాజకీయాల్లో అరవై సంవత్సరాల ప్రస్థానం ఉన్నట్టుగా ఆయన ఆరు దశాబ్దాల ప్రస్థానం కొనసాగినట్టుగా చూడొచ్చు. కెనడా గవర్నర్ ట్రూడో కెనడా నుంచి అక్రమ వలసలు, డ్రగ్స్ నేపథ్యంలో ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్య. కెనడా అమెరికాలో చేరాలని హితవు. అమెరికా పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా హర్మీత్ దిల్లాన్. ఎఫ్ వన్ వీసాల జారీలో ముప్పై ఎనిమిది శాతం క్షీణత, అమెరికాకు తగ్గిన భారతీయ విద్యార్థులు. విధంగా కెనడా గవర్నర్ ట్రూడో కెనడా నుంచి అక్రమ వలసలు, డ్రగ్స్ నేపథ్యంలో ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్యలు. కెనడా అమెరికాలో చేరాలని హితవు. విధంగా కెనడా అమెరికాలో కలిసిపోవాలన్నట్టుగా అమెరికాకు అమెరికా కాబోయే అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కెనడా నుంచి అక్రమ వలసలు, డ్రగ్స్ నేపథ్యంలో ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్య. కెనడా గవర్నర్ ట్రూడో అమెరికా పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా హర్మిత్ దిల్లాను నిర్మి నియమించింది. అమెరికా పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా హర్మిత్ దిల్లాను నియమించినట్టుగా చూసుకోవచ్చు. ఎఫ్ వన్ వీసాల జారీలో ముప్పై ఎనిమిది శాతం క్షీణత, అమెరికాకు తగ్గిన భారతీయ విద్యార్థులు. ఈ విధంగా ఎఫ్ వన్ వీసాల జారీలో ముప్పై ఎనిమిది శాతం క్షీణత వల్ల అమెరికాకు తగ్గిన భారతీయ విద్యార్థులను చూడొచ్చు. ఇక్కడ కొత్తగా డెబ్బై ఎనిమిది పిహెచ్సిలు, రెండు వందల ఇరవై సబ్ సెంటర్లు మూడు వందల యాభై కోట్లతో ఏర్పాటుకు రాష్ట్ర సర్కార్ నిర్ణయం. ప్రతి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లకు ఓ ఆసుపత్రికి ప్రణాళిక. కొత్తగా డెబ్బై ఎనిమిది పిహెచ్సిలు, రెండు వందల ఇరవై సబ్ సెంటర్లు మూడు వందల యాభై కోట్లతో ఏర్పాటుకు రాష్ట్ర సర్కార్ నిర్ణయం. ప్రతి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లకు ఓ ఆసుపత్రికి ప్రణాళిక. ఈ విధంగా రాష్ట్రంలో ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ప్రతి ఇరవై ఐదు నుంచి కిలో ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి ముప్పై కిలోమీటర్ల లోపు ఒక ప్రభుత్వ ఆసుపత్రిని నియమించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. దానికి గాను రెండు వందల ఇరవై సబ్ సెంటర్లు మూడు వందల యాభై కోట్లతో ఏర్పాటుకు రాష్ట్ర సర్కార్ మూడు వందల యాభై కోట్లతో ఈ నిర్ణయం చేప చేపడుతున్నట్టుగా చూసుకోవచ్చు, ప్రభుత్వ ఆసుపత్రులను నిర్మించే ఉద్దేశంతో. సింగరేణి సీఎండి రేసులో శైలజ రామయ్యర్ పోస్టు కోసం పలువురు ఐఏఎస్ల పోటీ. ముగియనున్న ఇన్ఛార్జ్ సీఎండి బలరాం డిప్యూటేషన్ పొడిగించడానికి పొడిగించడానికి కేంద్ర ప్రభుత్వం విముఖం. ఈ విధంగా ఈయన పదవి ముగిస్తుంది. ఈ విధంగా పోస్ట్ కోసం పలువురు ఐఏఎస్ల పోటీ. ముగియనున్న ఇన్ఛార్జ్ ఇన్ఛార్జిగా ఉన్నట్టు ప్రస్తుతం సీఎండి బలరాం డిప్యూటేషన్. పొడిగించడానికి కేంద్ర ప్రభుత్వం విముఖత, అంటే ఇంట్రెస్ట్ లేదు. ఈయనని తొల ఇమీడియట్గా ఆయనని పదవి నుంచి దించేసి ఈ విధంగా ఆయన పదవి కాలం కూడా ముగియడంతో ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాడు ఇప్పుడు బలరాం డిప్యూటేషన్. ఆయన స్థానంలో కొత్తగా సింగరేణి సీఎండీని నియమిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. శైలజ రామయ్యర్ రేసులో ఉన్నట్టుగా చూసుకోవచ్చు. పోస్టు కోసం పలువురు ఐఏఎస్లు పోటీ పడుతున్నట్టుగా చూడొచ్చు. సింగరేణి సీఎండీ రేస్ కోసం రేసులో మాత్రం శైలజ రామయ్యర్ ఉన్నట్టుగా ఆమెకు దక్కే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.